హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Prema. Welcome to Nariah kitchen. ఈరోజు ఈ వీడియోలో మా తెలంగాణ సైడ్ పెట్టే మామిడికాయ పులుసు పచ్చడి అయితే పెట్టాను. ఈ పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కన్నా మీరు ఒకసారి మా తెలంగాణ సైడ్ పెట్టే ఈ పచ్చడిని మీ ఇంట్లో ఒకసారి పెట్టి చూడండి, అప్పుడు మీరే చెప్తారు ఈ పచ్చడి ఎంత బాగుందో అనేది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాము. ఈ పచ్చడి పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మామిడికాయలను పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకొని పచ్చడి అయితే పెట్టుకోవాలి. నేనైతే రెండు మామిడికాయలతోటి ఈ పచ్చడి అయితే పెట్టాను. మామిడికాయలను నీట్గా కడిగి తడి లేకుండా తుడిచిన తర్వాత పైన ఉన్న తొక్క తీసేసుకోవాలి. ఆ తర్వాత మామిడికాయలను ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. మా సైడు పొరుసు పచ్చడి అంటే మామిడికాయ ముక్కలు ఇలాగే కట్ చేసుకొని పెడతామండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఆవపిండి, మెంతిపిండి అయితే రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మాడిపోకుండా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దూరగా వేయించి తీసుకోండి. ఆవాలు వేయించుకున్న తర్వాత అదే కడాయిలోకి రెండు స్పూన్ల వరకు మెంతులు కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించి తీసుకుంటే సరిపోతుంది. ఇలా మెంతులను కూడా వేయించుకున్న తర్వాత అదే కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులైతే మనకు తొందరగా వేగిపోతాయి కాబట్టి మాడిపోకుండా వేయించుకొని తీసుకోండి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మెత్తటి పొడిలాగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆ పచ్చళ్ళలోకి కొన్ని వెల్లుల్లి ఇలా పొట్టు వలుచుకొని తీసుకోండి. అలాగే ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్లోకి ఆవపిండి, మెంతిపిండి, అలాగే నువ్వుల పిండి అయితే కలుపుకుందాము. అయితే నేను తీసుకున్న రెండు మామిడికాయలకు ఎంత ఏది వేసుకోవాలో కొలతల వైజ్గా నేనైతే చెప్తాను. నేను తీసుకున్న రెండు మామిడికాయలకు ఒక స్పూన్ వరకు మెంతిపిండి, రెండు స్పూన్ల వరకు ఆవాల పిండి, నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు నువ్వుల పిండి వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు అయితే ఒకేసారి వేసుకోకుండా మనం రెండు మూడు రోజుల తర్వాత పచ్చడి కలుపుకుంటాం కదా, ఆ టైంలో మనం ఉప్పు వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలకు పట్టే అంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము తాలింపు అనేది ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. నాకైతే ఏడు నుంచి ఎనిమిది టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పట్టింది. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు మిరపగింజలు, ఒక స్పూన్ వరకు ఆవాలు మెంతులు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, పొట్టు వలుచుకున్న వెల్లుల్లి, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. మనకు వెల్లుల్లి అనేటివి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ టైంలో మనము కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు తాలింపు అంతా పూర్తిగా చల్లారిన తర్వాతనే మామిడికాయ ముక్కల్లోకి వేసుకొని కలుపుకోవాలి. మనకు ఫస్ట్ డే అయితే మనకు పచ్చడిలో ఆయిల్ అయితే ఏం కనిపించదు. ఒక రెండు మూడు రోజుల తర్వాత నేను ఈ పచ్చడిని చూపిస్తాను చూడండి. చూసారు కదా, మూడు రోజుల తర్వాత నేను మీకు ఈ పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఆయిల్ అంతా పైకి తేలి ఎంత బాగుందో చూస్తేనే నోరూరిపోతుంది కదా, తినాలనిపించేలాగా. సో ఫ్రెండ్స్, అలాగే ఈ పచ్చడిలో మనము ఈ టైంలోనే ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవచ్చు. మొత్తానికైతే మా తెలంగాణ సైడు మామిడికాయ పులుసు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ ప్రాసెస్లో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.